వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో 65,500 సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. సీమ రైతులకు హెచ్చరిక, సీమ ప్రజలకు హై అలర్ట్, నెల్లూరు జిల్లా రైతులకు హెచ్చరిక, నెల్లూరు ప్రజలకు హై అలర్ట్. దక్షిణ బంగాళాఖాతంలో 22వ తారీఖున ఒక అల్పపీడనం ఏర్పడబోతుంది. అది బలపడి 24వ తారీఖుకి వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఇది తుఫానుగా కూడా మారే సూచనలు ఉన్నాయి. ఇది తుఫానుగా మారుతుందా లేదా అనేది మనకు మరొక 2-3 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా వాయుగుండంగా మారే సూచనలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఇది తుఫానుగా మారితే దీనికి ఫెంగల్ తుఫాన్ అని నామకరణం చేసే అవకాశం ఉంది. ఇది తుఫాన్గా కూడా మారకుండా వాయుగుండంగా కూడా తీరాన్ని తాకే సూచనలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇది తమిళనాడు రాష్ట్రం లేదంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమతో పాటుగా నెల్లూరు జిల్లాలో 26 తర్వాత అత్యధికమైన వర్షాల్ని మనం చూసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నెల్లూరు జిల్లా అలాగే రాయలసీమలో ఉన్న ముఖ్యంగా వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టొమాటో అలాగే వివిధ రకాల పంటలు సాగు చేసిన రైతులారా అప్రమత్తంగా ఉండండి. వరి కోతలకు రెడీ అయిన ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. వరి కోతలు ఉంటే 25 లోపులోనే పూర్తి చేసుకుని మీ ధాన్యాన్ని అమ్ముకునే ప్రయత్నం అయితే చేయండి. ఒక వారం రోజులు తక్కువగా వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత వరుసగా వర్షాలు మళ్ళీ మొదలయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడుతున్న వాయుగుండం లేదా తుఫాను ప్రభావంతో రాయలసీమలో ఏ ఏ ప్రాంతాల్లో ఎంతమేర వర్షం ఉండే అవకాశం ఉంది, నెల్లూరులో ఏ విధంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. కావలిని కష్టాల్లోకి నెడుతూ, నెల్లూరుని నష్టాల్లోకి నెడుతూ, తిరుపతిలో తగ్గేదే లేదంటూ, చిత్తూరులో చితక్కొడుతూ, కడపలో కుండపోతగా, అన్నమయ్య జిల్లాలో కూడా తీవ్రమైన వర్షం కురిపిస్తూ రానున్న వాయుగుండం లేదా తుఫాను ప్రభావంతో తూర్పు రాయలసీమ, నెల్లూరు జిల్లాలో అత్యధికమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి ముఖ్యంగా వరి రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే 26 మధ్యాహ్నం లేదా సాయంత్రం తర్వాత మెల్లిమెల్లిగా వర్షాలు మొదలవుతాయి. 27 నుంచి పూర్తి స్థాయిలో వర్షాలు మొదలయ్యే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే జిల్లాల వారీగా ఒకసారి రాయలసీమలోని చిత్తూరు జిల్లా, తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మనం చూసుకుంటే కడప జిల్లా కానీ అన్నమయ్య జిల్లా, ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు. ముఖ్యంగా తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాలో అతి భారీ వర్షాలు, కడప జిల్లా, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అలాగే సత్యసాయి జిల్లాలో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజు ఉన్న పరిస్థితి ప్రకారం ఈ క్షణం 18వ తారీఖు మనం ఆల్రెడీ అప్డేట్ అయితే ఇస్తూ వస్తున్నాం మనం ప్రతిరోజు కూడా. నిన్న అప్డేట్ అయితే ఇచ్చాం 18వ తారీఖు. ఈ రోజు ముఖ్యంగా 19వ తారీఖు ఉన్న పరిస్థితి ప్రకారం తమిళనాడు రాష్ట్రంలో ఇది తీరాన్ని తాకే అవకాశాలు దాదాపు 50% ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు 40% ఉన్నాయి. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే శ్రీలంకలో తీరాన్ని తాకే అవకాశాలు 10% అయితే ఉన్నాయి. కాబట్టి ఇది ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ లేదంటే తమిళనాడు రాష్ట్రాల్లో తీరాన్ని తాకే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా ఇటు రాయలసీమ అలాగే నెల్లూరు జిల్లా ప్రజలు అయితే అలర్ట్గా ఉండండి. మిగిలిన జిల్లాల్లో కూడా వర్షాలు ఉంటాయి. అది నేను క్లియర్ కట్గా మీకు రానున్న రోజుల్లో అప్డేట్ ఇస్తాను. ఇప్పుడు నేను వర్షాల్ని మాత్రం రాయలసీమకు అలాగే నెల్లూరు జిల్లాకి మాత్రమే పరిమితమయ్యి కన్ఫర్మేషన్ అయితే ఎక్కువగా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఏ ట్రాక్లో పూర్తిగా కూడా తుఫాన్ తీరం తాకినా ఈ ప్రాంతాల్లో ఖచ్చితంగా వర్షాలు ఉండే సూచనలు అయితే ఉన్నాయి. మిగిలిన ప్రాంతాల్లో కూడా రైతులు జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా ఏపీలో కూడా వర్షాలు జోరైతే చూస్తే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఒకవేళ ఇది చెన్నై లేదా పాండిచేరి ప్రాంతంలో తీరాన్ని తాకితే. కాబట్టి మీకైతే రానున్న రోజుల్లో 2-3 రోజుల్లో డీటెయిల్గా ఏపీ తెలంగాణ వెదర్ అప్డేట్ అయితే ఇస్తాను, ఏ విధంగా వర్షాలు పడతాయని. కానీ ఈ వీడియోలో మాత్రం రాయలసీమ రైతుల్ని కొంచెం హెచ్చరిస్తున్నాను. ముఖ్యంగా మనం చూసుకుంటే సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, సత్యవేడు, అలాగే తిరుపతి, శ్రీకాళహస్తి, చంద్రగిరి, అలాగే వీటితో పాటుగా మనం చూసుకుంటే ఇటు నగరి, అలాగే కావలి, నెల్లూరు, కొవ్వూరు, కందుకూరు ఈ ప్రాంతాల్లో, ఆత్మకూరు ఈ ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు మనం చూసే అవకాశాలు సూచనలు 26వ తారీఖు తర్వాత నుంచి 26 నుంచి 30వ తారీఖు మధ్యలో రానున్న వాయుగుండం లేదా తుఫాను ప్రభావంతో చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన చిత్తూరు కానీ, పుంగునూరు కానీ, పలమనేరు కానీ, మదనపల్లి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కడప కానీ, పొద్దుటూరు కానీ, మైదుకూరు కానీ, బద్వేలు కానీ, పోరుమిల్లాలు కానీ, చెంగలమర్రి కానీ, అలాగే ముఖ్యంగా కమలాపురం పరిసర ప్రాంతాలు, పులివెందుల పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల భారీ వర్షాల్ని చూడటానికైతే అవకాశాలు అయితే 26 నుండి 30వ తారీఖు మధ్యలో ఈ రోజు ఉన్న 19వ తారీఖు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే కళ్యాణ్ దుర్గం, రాయదుర్గం, తాడిపత్రి, ధర్మవరం, రాప్తాడు, అనంతపురం పరిసర ప్రాంతాలు, గుంతకల్ కానీ, సింగనమల కానీ ఈ ఏరియాలు మొత్తం మడకశిర ఈ ఏరియాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 1-2 చోట్ల భారీ వర్షం కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఆళ్ళగడ్డ కానీ, నంద్యాల కానీ, అలాగే ఇటు ఆత్మకూరు పరిసర ప్రాంతాలు, నల్లమల్ల అటవీ, శ్రీశైలం పరిసర ప్రాంతాలు, నందికొట్కూరు ఏరియా కానీ, పాణ్యం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే చెంగలమర్రి కానీ, డోన్ కానీ, బనగానపల్లి కానీ, కోయిలగుంట్ల కానీ, అలాగే ముఖ్యంగా ఇటు పత్తిపాడు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం, అలాగే ముఖ్యంగా మనం ఇటు చూసుకుంటే ఏదైతే ప్రతి పాడు పరిసర ప్రాంతాలు, పత్తికొండ ఈ ఏరియాలో పూర్తిగా కూడా తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల ఒక భారీ వర్షం ఒక అరగంట లేదా గంట కూడా కొన్ని ప్రాంతాల్లో ఖచ్చితంగా చూసే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఎక్కువగా కర్నూలు, నంద్యాల జిల్లా, అలాగే ముఖ్యంగా అనంతపురం జిల్లాల్లో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల, కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం ఉంది. ఒకవేళ ఇది ఇంకాస్త తమిళనాడు రాష్ట్రానికి దగ్గరగా వస్తే కర్నూలు జిల్లాలో కూడా అత్యధికమైన వర్షాలను అయితే చూస్తాం. ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ముఖ్యంగా అప్డేట్. అలాగే వెంకటగిరి కానీ, రైల్వే కోడూరు కానీ, రాయచోటి కానీ, రాజంపేట కానీ ఈ ప్రాంతాల్లో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా వెంకటగిరి, రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి రైతులందరూ జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా అయితే ఉండండి. ముఖ్యంగా రాయలసీమలోని తిరుపతి జిల్లా, అలాగే ముఖ్యంగా నెల్లూరు జిల్లాలో అతి భారీ వర్షాలు, చిత్తూరు జిల్లా, అలాగే కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, సత్యసాయి జిల్లాలో భారీ వర్షాలు, అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు 26వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో ఈ వాయుగుండం లేదా తుఫాను ప్రభావంతో చూసే అవకాశం అయితే ఉంది. రాయలసీమలో వర్షాలు గర్జించే అవకాశం ఉంది. నెల్లూరుని మళ్ళీ వరుణదేవుడు నష్టాల్లోకి నెట్టే అవకాశం ఉంది. ఇది ఒకవేళ ఇంకా దక్షిణ కోస్తా వైపుగా వస్తే వర్షాల జోరైతే పెరిగే సూచనలు అయితే ఉన్నాయి. ఇంకా మనకైతే వారం రోజుల సమయం ఉంది కాబట్టి ఇది ఎటువైపుకైనా కదలొచ్చు. కాబట్టి ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితి మాత్రమే. కాబట్టి రైతులకి నేను ముందస్తుగానే హెచ్చరిస్తున్నాను. ఒకవేళ ఇది వేరే ప్రాంతానికి వెళ్తే వర్షాలు అసలు లేకుండా ఉండొచ్చు. కానీ ఈరోజు ఉన్న పరిస్థితి ప్రకారం ఈరోజు వర్షాల యొక్క అలాగే వాయుగుండం యొక్క తుఫాను యొక్క గమనం ప్రకారం అయితే తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీని ప్రకారం మనం చూసుకుంటే రాయలసీమతో పాటుగా నెల్లూరు జిల్లాలో అత్యధికమైన వర్షాలు ఉంటాయి. మిగిలిన జిల్లాల్లో కూడా వర్షాలు ఏపీలో ఉంటాయి. రైతులందరూ కూడా వరి కోతల్ని పూర్తి చేసుకోండి 25 లోపల. తెలంగాణ పరిస్థితి, మిగిలిన ఏపీ పరిస్థితి అనేది మనకు ఒక 2 రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దాని గురించి అయితే అప్డేట్ అయితే ఇస్తాను. కాబట్టి రైతులు, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ప్రతి రైతు కుటుంబానికి నష్టం తగ్గించాలని, ప్రతి రైతు కుటుంబానికి పూర్తిగా కూడా కష్టం తగ్గించాలి. ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం రైతులు కష్టాల పాలు, నష్టాల పాలు అవ్వకూడదని ప్రతిరోజు కూడా మీకోసం ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి వరి రైతుకి కూడా ఈ సంవత్సరం పంట నష్టం జరగకుండా నా వంతు బాధ్యతగా అయితే నేను ప్రయత్నిస్తున్నాను. రానున్న రోజుల్లో కూడా తప్పకుండా ప్రతిరోజు మీకు, నాకు సమయం లేనప్పటికీ కూడా మీకు అందుబాటులో ఉండి తప్పకుండా వెదర్ అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి నా కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.